నమస్తే అండి, నేను మీ Bhavani Kusuma ని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక మంచి స్టోరీ చెప్పుకుందామండి. విసుగు లేకుండా నా స్టోరీస్ వింటున్నందుకు, కామెంట్స్ పెడుతున్నందుకు, పెద్ద పెద్ద వీడియోలని అని చెప్పని కొంతమంది తిట్టుకుంటున్నారేమో, నాకైతే వినిపించడం లేదు కదా, అందుకని అంటే పూర్తిగా చెప్పాలి, అర్థం పర్థం లేకుండా కాస్త చెప్పేస్తే ఏం బాగుంటుంది. నేను కూర్చున్నప్పుడు కొంచెం తగ్గించే చెప్దాము అనుకుంటాను, అది పూర్తిగా చెప్పేటప్పుడు పెద్దదైపోతుంది. ఏమనుకోకుండా వింటున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కూడాను ఒక స్టోరీతో చెప్తాను. నేను ఈ స్టోరీలు ఏంటంటే వినొచ్చు, చూడబడలేదు. మీరు పని చేసుకుంటూ పాటలు వింటూ పని కథలు వింటూ అట్లా పని చేసుకోవచ్చు కాబట్టి కొంచెం విసుగు లేకుండా కూడా వినొచ్చు అన్న భావంతో నాకు తెలిసిన కొన్ని మంచి మాటలు చెప్దామని మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే స్టోరీలో వాళ్ళ కొడుకు అమెరికా నుంచి వస్తున్నాడు, భార్య కొడుకుతోటి వస్తున్నాడు. ఇక్కడ నాన్న పదే పదే అటు ఇటు తిరుగుతూ, అంటే ఫోన్ వచ్చినప్పటి నుంచి పలానా రోజు వస్తున్నాను అని చెప్పాడు ఒక రెండు రోజుల ముందు. ఈ రెండు రోజుల్లో ఎప్పుడు గడస్తుందని క్షణం ఒక యుగంగా ఎదురు చూస్తున్నాడు నాన్న. మాటి మాటికి భార్య దగ్గరకు వచ్చి వాళ్ళకి ఏమేం కావాలో, ఏమేం చేసి పెట్టాలో, వాళ్ళకి ఏం తింటారో, ఏమి ఇష్టం, అవన్నీ ఒక లిస్ట్ తయారు చేయి అని తండ్రి చెప్తుంటే, వాడి సంగతి నేను చూసుకుంటాను, మీరు మనోడికి ఒక గొలుసు తీసుకురావాలి, కొడుకు ఒక సూట్ తీసుకురావాలి, అమ్మాయికి ఒక పట్టు చీర తీసుకురావాలి, మంచి పట్టు చీర అని అమ్మ చెబుతుంది. ఇట్లా వీళ్ళు సంతోషంతో తల మునకలైపోతున్నారు భార్యాభర్తలు ఇద్దరు, ఒకగానొక కొడుకు కోసం ఎదురు చూస్తూ. ఇట్లా ఆ రోజు రాని వచ్చింది. ఇద్దరు ట్యాక్సీ దిగి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎదురుపోయి వాళ్ళ నాన్న ఆ సూట్ కేసులు లగేజ్ అన్నీ తీసుకొస్తూ లోపలికి, ఏరా ఎట్లున్నావు ఏంటి అని మాట్లాడుతూ, కోడలతో అత్తగారు మాట్లాడుతూ, మనవాడిని ముద్దులాడుతూ ఇంట్లోకి వస్తారు. ఇంట్లోకి వచ్చాక ఆమె వంట చేసి పెట్టింది కదా రెడీగా, భోజనం చేసుకుంటారు. కాసేపు అలా ఆ మాట ఈ మాట మాట్లాడుకొని ఈవినింగు నాన్న కొడుకు మనవడు ముగ్గురు బయటకు వెళ్తారు. బయటకు వెళ్ళి అంటే కాసేపు అట్లా టైంపాస్ కోసంగా బయటకు వెళ్తారు. ఇక్కడ మళ్ళీ రాత్రి డిన్నర్ కోసంగా అత్తగారు వంటకు ప్రిపేర్ చేస్తుంటే ఈ కోడలు కూడా పోయి కూరగాయలు కట్ చేసిస్తూ, అత్తయ్య మీరు ఇక్కడే ఉండడం ఎందుకు, ఇంకెవరున్నారు, మీరు ఎట్లాగో రిటైర్ కూడా అయిపోయారు కదా, ఇక మామయ్య గారు మీరు ఇద్దరు ఖాళీగానే ఉన్నారు కాబట్టి మాతో వచ్చేసేయండి అమెరికాకి, అక్కడ ఉందరు అని చెప్పింది ఆ అమ్మాయి.
అంటే అప్పుడు అవునమ్మా అక్కడ పనోళ్ళు దొరకరు కదా, మరి అన్ని పనులు నువ్వే చేసుకోవాలి కదా, ఎట్లా చేస్తున్నావమ్మా అక్కడ అని ఈమె అమాయకంగా అడగదు. అడిగితే అప్పుడు చెప్పుద్ది, అక్కడ ఏమంత పనులే ఉండవు అత్తయ్య, ప్రతి ఒక్కటి మిషన్లతోటేను, ఇల్లు జిమ్మాలన్నా మాప్ చేయాలన్నా గిన్నెలు కడగాలన్నా అన్ని మిషన్లే ఉంటాయి. అక్కడ పొద్దున్నే మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోతాడు, పిల్లాడు స్కూల్కి వెళ్ళిపోతాడు, ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటాను, అవన్నీ కూడా మిషన్ల ద్వారానే చేసుకుంటాను కాబట్టి నాకు బోల్డ్ అంత టైం ఉంటుంది, అసలు ఏమి పెద్ద పనే ఉండదు అని ఈ అమ్మాయి చెప్పుద్ది. చెప్పాక ఇక ఈమె ఆ రోజు నైటు భోజనాలు చేసుకున్న తర్వాత భర్తతో చెప్పొద్ది, ఏమండి మన కోడలు కూడా అక్కడికి వచ్చేసేయమంటుంది మనల్ని, నాకు కూడా వాడి దగ్గరే ఉండాలనిపిస్తుంది, ఇక్కడ ఎట్లా మనకి ఇంకా అయిపోయింది కదా, రిటైర్ అయిపోయాను నేను, మీకు కూడా అయిపోయింది కాబట్టి మనం కొడుకు కోడలతోటి ఉందాము మనవణ్ణి చూసుకుంటూ అని చెప్పుద్దాను. సరే నాయన సర్లే పడుకో పొద్దున్న మాట్లాడుకుందాం అని చెప్పి అనుకుంటారు. ఇక పొద్దున్నే నిద్ర లేచి వాళ్ళ భార్యని పిలుస్తాడు ఆ అబ్బాయి కొడుకు. కోడల్ని పిలిస్తే లక్ష్మి ఎంతసేపు రా అని చెప్పని పిలుస్తాడు. ఆ అమ్మాయి గబగబా వస్తుంది. ఇద్దరు వచ్చి బయటికి వెళ్ళి ఒక డైమండ్ నెక్లెస్ తీసుకొని వస్తారు. అమ్మకి ఇస్తూ, అమ్మ ఇదిగో నీకు డైమండ్ నెక్లెస్, నాన్న నేను కారు మీకు ఆర్డర్ చేశాను, మీరు ఇంకా ఈ స్కూటీలో ఈ బైక్లో ఎక్కడ తిరుగుతారు, ఇంకా నాన్న కారులో తిరగకుండా అంటే నాకెందుకురా మా ఇద్దరికి బైక్ చాలు కదా, కారు ఎందుకు అని అంటాడు ఆయన. లేదు లేదు ఇంకా కూడా బైక్లో ఎందుకు తిరగడం మీరు, నేను కారు తీసిస్తాను, ఒక రెండు రోజుల్లో వస్తుంది ఆ కారు, మీరు ఆ కారు తీసుకోండి అని చెప్పి అంటాడు. అట్లాగే ఈ ఇంటిని కూడాను ఒక ఆరు లక్షలు అవుద్ది అని చెప్పారు రీమోడల్ చేయడానికి ఇల్లు. ఆ రీమోడల్కి ఒక రెండు సార్లుగా నేను డబ్బులు పంపిస్తాను, ఆరు లక్షలు, మీరు ఎలా కావాలో అలా చేంజ్ చేసుకోండి ఇల్లుని అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, ఈ వయసులో మాకెందుకురా కారు, మీ అమ్మకి డైమండ్ నెక్లెస్, మోడర్న్గా ఇల్లు, ఈ వయసులో మాకు పిల్లలతోటి మనవడితోటి సంతోషంగా ఉండాలని మేము అనుకుంటున్నాం కానీ ఇవన్నీ ఎందుకు అని ఆయన అంటాడు. అంటే ఏం అవసరం లేదు, పాటికి మీరు ఉండండి, మా పాటికి మేము ఉంటాము అని కొడుకు అంటాడు. ఆ అమ్మ నాన్నకి ఆశ్చర్యం అయిపోద్ది, ఏంటి కొడుకు ఇలా మాట్లాడుతున్నాడని. ఏం మాట్లాడుతున్నావురా అని అమ్మ అడిగితే కొడుకు చెప్తాడు, మన మధ్యన రక్త సంబంధము డబ్బు సంబంధం తప్పితే ప్రేమాభిమానాలు ఎక్కడున్నాయి, నాకు చిన్నప్పటి నుంచి కూడా పుట్టిన నెలకే డే కేర్లో వేసేసి ఇక అక్కడి నుంచి కొంచెం చదువులని అదని ఇదని హాస్టల్లో వేసి చదివించారు.
ఇక ప్రతి సంవత్సరం సెలవులు అంటారా, సెలవులకు కూడా రాలేకపోతుంటాను ఒక్కొక్క సంవత్సరం అని ఆయన అన్ని బాధలు చెప్పుకుంటాడు. నేను నా బాల్యం అంతా ఒక చేదుగా భావించాను. ఆఖరికి నా పెళ్లి కూడాను నా ఇష్ట ప్రకారం కాకుండా మీ ఇష్టం వచ్చిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఇక నేను డాక్టర్ చదువుకోవాలనుకుంటే లేదు మీరు నువ్వు బీటెక్కే చేయాలని చెప్పి బీటెక్ చేయించారు. ఏది నా ప్రమేయం లేకుండానే మీ ఇష్ట ప్రకారంగా మీ గొప్ప కోసమే మీరు చేశారు కాబట్టి నేను నా పాటికి మేము ఉంటాము అని చెప్పని ఆ అబ్బాయి అంటాడు. అయిపోయిందా ఇంక మాట్లాడడం, ఇంకా నేను మాట్లాడచ్చా అంటాడు వాళ్ళ నాన్న. కామ్గా అయిపోతాడు కొడుకు. అప్పుడు చెప్తాడు, అసలు మా గురించి ఏం తెలుసు అని నీకు మాట్లాడుతున్నావు, మేమిద్దరం కాలేజీలో చదువుకునేటప్పుడే ఒకరినొకరు ఇష్టపడ్డాము, మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు సపోర్టే లేదు మాకు. ఆ సపోర్ట్ లేకుండా వాళ్ళ శాపనార్థాల మధ్యన మేము కాపురం చేస్తూ ఒక బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పుట్టిన వేళ విశేషం ఏదో మీ అమ్మకు ఒక టీచర్ జాబ్ వచ్చింది. ఆ టీచర్ జాబ్ చేసుకుంటుంటే మాకెవరు పెద్దవాళ్ళ ఆస్తులు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు, మా జాబ్ మీదే మేము నిలబడి ఉండాలి. కాబట్టి నేనేదో ఒక చిన్న క్లర్క్ ఉద్యోగం చేసుకుంటున్నాను, మీ అమ్మ టీచర్గా చేస్తుంది, ఆ వచ్చిన డబ్బుతోనే మేము గడపాలి. మీ అమ్మకు ఆ రోజుల్లో ఒక నెల ఇచ్చారు లీవ్ డెలివరీకి. ఆ నెల అయిపోగానే స్కూల్కి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు డే కేర్లో అయితే ఏం చేస్తుంది, కానీ డే కేర్లో వాళ్ళ స్కూల్లోనే డే కేర్ ఉండబ ఉండబట్టే ప్రతి గంటకి వచ్చి నిన్ను చూసుకునేది మీ అమ్మ, మంచి చెడులు. ఇక కాలేజీకి పోయావు, రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించాము అని గొప్పలుగా చెప్పుకోవడం మేము లేదు, కానీ నీకు మంచి విద్యను ఇవ్వాలని చెప్పని మేము అట్లా చేర్పించాము. చేర్పించి మాకున్న దాంట్లోటే మీకు నీకు ఏ లోటు లేకుండా చదివించాలి అన్నందుకే నువ్వు ఎంత సమర్థవంతంగా చదువుకున్నావు, మంచి జాబ్ చేస్తున్నావు, మంచి పొజిషన్లో ఉన్నావంటే మా త్యాగం ఎంత ఉందో నీకు తెలవదు. ఇక నేను క్యాంపులని అవని ఇవని బయట ప్రపంచంలో తిరిగేటప్పుడు మీ అమ్మ ట్యూషన్లు అవి చెప్పుకునేది స్కూల్లో. అలాంటప్పుడు నువ్వు ఒంటరిగా ఇంట్లోనే ఉండడం ఎందుకని చెప్పని నేను హాస్టల్లో వేస్తే హాస్టల్లో పది మంది మధ్యన నీకు తోడు నీడగా వాళ్ళు ఉంటారని చెప్పని వేసింది. అందువల్ల ఆ ట్యూషన్స్ చెప్పుకుంటూ ఎక్స్ట్రా డబ్బులు రావడానికి నీ చదువుకని ఇన్ని ఆలోచనలతోటి మేము ఎంత త్యాగం చేసామో లేదో మాకు మేమేం నీకు చెప్పడం లేదు. కాకపోతే ఈ కాలంలో పిల్లలు ఎవరూ అర్థం చేసుకోవడం లేదు తల్లిదండ్రుల కష్టాలు. నేను అందుకే వివరంగా చెప్తున్నాను. ఇంకా నువ్వు డాక్టర్ చదవాలి అనుకున్నావు కానీ బీటెక్లో వేసానని మాట్లాడావు. నీకు పుట్టుకతోనే కొంచెం సైట్ ఉంది. సైట్ ఉన్నప్పుడు నీకు ఎంబీబీఎస్ చేయాలంటే చాలా కష్టం. బాగా వాళ్ళకి కంటి చూపు బాగుండాలి. కాబట్టి అది లేట్గా నీకు జాబ్ వస్తుంది. తొందరగా సెటిల్ అయిపోవాలంటే బీటెక్, ఇప్పుడైతే ఈ ఇంజనీరింగ్ అయితే తొందరగా సీట్లు ఉన్నాయి, జాబ్ అయిపో చదువు అయిపోద్ది, జాబ్ కూడా వచ్చేస్తుంది, సెటిల్ అయిపోతావు తొందరగా అన్న ఉద్దేశంతో మేము ముందుగా ఆలోచించి నిన్ను బీటెక్లో చేసే వేసాము. ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నావు, నువ్వు బాగా సంపాదిస్తున్నావు. కానీ నీ అంత లగ్జరీగా మేము ఆ రోజు లేము. నీ భార్యను కూడా నేను జాబ్ చేయనీయకుండా నా కొడుకుని చూసుకోవాలా అని చెప్పి నువ్వు ఆపేసుకున్నావు. కానీ నా నేను నీ పొజిషన్లో ఉంటే, నీ అంత సంపాదిస్తూ నేను ఉంటే నా భార్యను కూడా జాబ్ చేయించేవాడిని కాదు నేను. కానీ మాకు అప్పట్లో మీ తాత ముత్తాతలు ఎవరు ఇచ్చిన ఆస్తులు లేవు, అటు కానీ ఇటు కానీ, మా కష్టం మీద మేము బ్రతకాలి కాబట్టి నిన్ను ఇట్లా పెంచాము మేము. ఇప్పుడు కూడాను నువ్వు నీకు మంచి జాబ్ ఉంది కాబట్టి నువ్వు ఏ మాట అయినా మాట్లాడతావు అని నాన్న బాగా క్లాస్ తీసుకుంటాడు. ఈ రోజుల్లో నువ్వే కాదు, ఎంతోమంది ఉన్నారు పిల్లలు, తల్లిదండ్రులు నిలదీసేవాళ్ళు, ఏమిచ్చావు, ఏం చేసావు, ఏం పెట్టావు అనేవాళ్ళు ఉన్నారు. ఆ మాట రాకూడదనే మేము ఇంత కష్టపడితే ఈరోజు ఆ మాట రానే వచ్చింది, అడిగేసావు, అందుకే నేను చెప్పాలనుకొని చెప్పాను, సమయం వచ్చింది కాబట్టి మా కష్టాలన్నీ మేము చెప్పుకున్నాం, ఇది మా పరిస్థితి అని ఆయన అన్నీ చెప్తాడనమాట ఈ కొడుక్కి. మధ్యలో కోడలు ఏమండి అత్తయ్య వాళ్ళని తీసుకుపోదామని మాట్లాడుతుంటే నువ్వు నోరు మూసుకోనని మామ అత్త ముందే గద్దిస్తే ఆ అమ్మాయి అవమానంతో కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. ఇదంతా చూసే ఈ మామగారు అడగాల్సిన మాటలన్నీ కొడుకుని అడుగుతాడు. అన్నీ విన్న తర్వాత ఆ కొడుకు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని నాన్న కాళ్ళకి నమస్కారం పెట్టి, క్షమించండి నాన్న, నేను నాకు ఇవన్నీ తెలవక మిమ్మల్ని ఎట్లా మాట్లాడేశాను, ఏమనుకోవద్దు అని చెప్పని వాళ్ళ నాన్నని క్షమాపణ కోరుకుంటారు. ఈ స్టోరీ ఎందుకు చెప్పారంటే ఇవాళ కాలంలో తల్లిదండ్రుల వెనక ఎంత కష్టం ఉందో పిల్లలకు అర్థం కావట్లేదు. ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉండి గొప్ప గొప్ప జాబులు కానీ బిజినెస్లు కానీ ఇవన్నీ చేసుకున్నారు చేసుకుంటున్నారు అంటే ఆ తల్లిదండ్రుల వెనక వాళ్ళు చేసిన త్యాగాలు ఎన్ని ఉన్నాయో, కష్టాలు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ తెలుసుకోకుండా పిల్లలు తిరిగి ఒక వయసు వచ్చాక అట్లా మాట్లాడుతున్నారు. మీరే కాదు, ప్రతి తల్లిదండ్రుల్ని కూడాను ఒక వయసు వచ్చాక వాళ్ళకి పెళ్ళయి బిడ్డలు పుట్టిన తర్వాత ఆ బిడ్డల్ని భార్యని పట్టించుకుంటారు కానీ తల్లిదండ్రుల్ని పట్టించుకోరు. మేమైనా అదే చేసాం కదా, ఇప్పుడు మేము పెళ్లి చేసుకున్నాము, ప్రేమించాము, పెళ్లి చేసుకున్నాము, వాళ్ళని ఏం పట్టించుకోలేదు, నీకోసమే మేము బ్రతికాము. అట్లాగే నువ్వు కూడా ఇప్పుడు మా గురించి ఆలోచించడం లేదు, నీ కొడుకు కోసమే ఆలోచిస్తున్నావు కదా, నీలో కూడా ఏం తప్పు లేదు అని ఆయన అన్నప్పుడు ఈ అబ్బాయి కాళ్ళకి నమస్కారం చేసి నన్ను క్షమించు నాన్న అని చెప్పని క్షమాపణ కోరతాడు. ఇక అందరూ సంతోషంగా ఉంటారు. తర్వాత ఇక తల్లిదండ్రుల్ని తను అమెరికాకి తీసుకుపోయేది తీసుకుపోయింది, వీళ్ళు వెళ్ళేది వెళ్ళ వెళ్ళకపోయేది ఇంకా వాళ్ళ డెసిషన్ బట్టే ఉంటుంది. కాబట్టి ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటే ఒక కామెంట్ పెట్టండి. లైక్ అయితే ఫస్టే చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను. ఇప్పుడైనా పెట్టండి, మర్చిపోకుండా లైక్ చేయండి. ఉంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.